నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు కార్యక్రమంలో భాగంగా 21,000 మందికి ఒంగోలులో ఇళ్ల పట్టాలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పంపిణీ చేయించడంతో టిడిపి నేతల్లో నైరాస్యం నెలకొందని వైసీపీ ఒంగోలు నగర అధ్యక్షుడు కటారి శంకర్ విమర్శించారు. వైసీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
పేదల అభివృద్ధిని ఓర్చుకోలేని టిడిపి అడుగడుగునా అడ్డుపడుతూ వచ్చిందన్నారు. అర్హులైన పేదలకు ఎంపిక చేసినా ప్రతిసారి కోర్టును ఆశ్రయిస్తూ అడ్డుకోవడమే లక్ష్యంగా టిడిపి నేతలు ముందుకు సాగారన్నారు. 25,000 మందికి 800 ఎకరాల్లో పట్టాలు ఇచ్చేందుకు ఎర్రజర్లలో అన్నీ సిద్ధం చేస్తే మైనింగ్ భూమి అంటూ కోర్టును ఆశ్రయించారన్నారు. గతంలో అదే భూమిని మైనింగ్కు ఇవ్వడానికి వీల్లేదని, ఇతరత్ర అవసరాలకు వాడుకోవాలంటూ అదే వ్యక్తులు కోర్టును ఆశ్రయించిన విషయాన్ని ప్రజలు గమనించాలన్నారు. శుక్రవారం పట్టాల పంపిణీ కార్యక్రమం పూర్తి కావడంతో వారు కొత్త పంతాను ఎంచుకొని తప్పుడు ప్రచారం చేయడం మొదలు పెట్టారన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే వ్యక్తి బాలినేని అని కొనియాడారు. 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్న టిడిపి మభ్యపెట్టే మాటలతో ప్రజలను మోసగించడం తప్ప ఏమీ పట్టించుకోలేదని శంకర్ మండిపడ్డారు. నేడు పట్టాలిస్తుంటే దానిపై కూడా తప్పుడు ప్రచారం చేయడాన్ని ఖండిస్తున్నామని, ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని కోరారు. పార్టీ బీసీ సెల్ అధ్యక్షుడు గోలి తిరుపతిరావు మాట్లాడుతూ పేదలకు పట్టాల కోసం తన రాజకీయ జీవితాన్ని సైతం ఎమ్మెల్యే బాలినేని పణంగా పెట్టి పోరాడారని వివరించారు. ఈ విషయం ప్రజలందరికీ అర్థమవుతుందన్నారు. పూర్తిగా లేఅవుట్ వేసి రిజిస్ట్రేషన్ చేసి మరీ ఇంటి స్థలం అప్పగిస్తుంటే టీడీపీకి ఓటమి భయం పట్టుకుందన్నారు. దీంతో ఏం చేయాలో తెలియక అసత్య ప్రచారానికి తెరదీస్తున్నారని మండిపడ్డారు. పార్టీ జిల్లా అధికార ప్రతినిధి కావటి రవికుమార్ మాట్లాడుతూ బాలినేని మాట ఇస్తే నెరవేరుస్తారనే దానికి పట్టాలు పంపిణీ చేసిన తీరే నిదర్శనమన్నారు. మాట ఇచ్చి తప్పేవారైతే ఒంగోలులో ఇంటి పట్టాల కోసం ఇంతగా పోరాడేవారు కాదన్నారు. పేదలకు పట్టాలు ఇవ్వాల్సిందేనంటూ పట్టుబట్టి పోరాడిన నేత బాలినేని అని కొనియాడారు. కేవలం ఇంటి పట్టాలే కాకుండా లేఅవుట్లలో తాగునీటి పైప్ లైన్లకు సైతం 250 కోట్ల వేదికపైనే సీఎం ప్రకటించారంటే బాలినేని కృషి ఏంటో తెలుసుకోవాలన్నారు. రాజకీయాలకు కుల మతాలకు అతీతంగా పట్టాలు పంపిణీ చేసిన విషయం అందరికీ తెలుసన్నారు. వైసీపీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి మాట్లాడుతూ పట్టాలు పొందిన వారిలో చాలామంది టీడీపీ, జనసేన వారు కూడా ఉన్నారని, తమకు వేదిక వద్ద కనిపించారని అన్నారు. చివరకు సొంత పార్టీ కార్యకర్తల అభివృద్ధిని సైతం ఓర్చుకోలేని దుస్థితి టీడీపీలో నెలకొందని విమర్శించారు. పార్టీలకు అతీతంగా ఇంటింటికి సర్వే ద్వారా అర్హుల ఎంపిక జరిగిందని, దీన్ని ఎలాగైనా అడ్డుకోవాలని టీడీపీ కుట్ర మహిళల అభీష్టం ముందు ఓడిపోయిందన్నారు. సమావేశంలో వైసీపీ క్లస్టర్ ఇన్ఛార్జీలు రాయపాటి అంకయ్య, గంటా రామానాయుడు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వచ్చి మరి 25,000 మందికి మరి పేదవారికి అర్హులైన వారికి అందరికీ పట్టాలు ఇచ్చి మరి వారికి ఇల్లు కూడా కట్టించే విధంగా మరి నిన్న మీటింగ్లో జరగడం జరిగింది. ఆ మీటింగ్ కూడా మరి భారీ ఎత్తున అందరూ లబ్ధిదారులు అందరూ వచ్చి ఆ మీటింగ్ కూడా సక్సెస్ చేశారు. దానికి మరి ఆ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కూడా మరి అందరికీ ప్రజలందరి తరఫున ఆయనకు కూడా మరి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి గతంలో మరి టీడీపీ ఏదైతే మాజీ మరి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు చెప్పారు, పట్టాలు ఊరక మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం కానీ ఎవరు అది అని చెప్పడం జరిగింది. ఒకవేళ కానీ పేద ప్రజలకు పట్టాలు ఇస్తే నేనే స్వయంగా మరి దానికి హర్షిస్తూ నేనే స్వయంగా చెప్తాను అన్నాడు. ఇప్పుడు మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు 25,000 మందికి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పేద ప్రజలందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఏదైతే గతంలో ఒక ప్రెస్ మీట్లో చెప్పారో అదేవిధంగా ఈరోజు చెప్పాలా, 25,000 మంది పేదలకు ఇచ్చారు కాబట్టి మీరు మరి ఆ మంచి పని చేసిన దానికి ఆయనకి మరి గౌరవ శాసనసభ్యులకి మరి ధన్యవాదాలు తెలపాలని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొంతమంది నిన్న మరి ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది టీడీపీ నాయకులు. వారు అంటారు వైసీపీ కార్యకర్తలకి మరి వాళ్ళకి కూడా పట్టాలు వచ్చినాయంటే వైసీపీ కార్యకర్తల్లో పేదలు ఉండరా అని నేను అడుగుతా ఉన్నా. అంటే వాళ్ళు అర్హులుగా అయ్యి ఉండరా అంటే వైసీపీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ మరి అందరూ ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ, దాంట్లో ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, జనసేన వాళ్ళు ఉంటారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఏదైతే పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఏ విధంగా డైరెక్ట్గా వారి అకౌంట్లో ఏ సంక్షేమ పథకానికి మరి ఏది ఇవ్వాలో అంతా డైరెక్ట్గా బెనిఫిషరీకే పొందేటట్టుగా ఇది కూడా ఇళ్ల పట్టాలు కూడా అట్లానే పార్టీలకు అతీతంగా అందరికీ వస్తాయి. దాంట్లో కూడా వైసీపీ వాళ్ళు ఉన్నారు కాబట్టి కంపల్సరీ అవి వాళ్ళకి వస్తాయి. దాన్ని మీరు ఈ 25,000 మంది పట్టాలు రావటం ఓర్చుకోలేక మీరు నిన్న ఆ ఫేసులు చూస్తుంటే ఆ ఏడుపు ఒకటే తక్కువలాగా ఉంది, ఏడుస్తున్నట్టుంది. కానీ ఆ పేదలు ఎప్పటి నుంచో వారు పాపం సొంత ఇల్లు కోసం ఎంత ఇబ్బంది పడుతుంటారు, ఇల్లు లేకుండా రెంట్ హౌసుల్లో ఉండి మరి కొంతమంది అయితే రెంట్ హౌసుల్లో రెంట్ కట్టుకోలేని పరిస్థితి, ఏదన్నా వాళ్ళ ఇంట్లో జరగరాని జరిగి ఏమైనా చనిపోవటాలు అవి జరిగితే ఓనర్స్ మరి బాడీ కూడా అక్కడ పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అటువంటివన్నీ ఈరోజు పేదలకి స్వయంగా మరి స్థలం ఇవ్వటమే కాకుండా మరి ఇల్లు కూడా కట్టించి ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఒక అతను మాట్లాడతాడు, ఆయన మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అనుకుంటా.
అక్కడ సెంటు 6 లక్షలు ఉందా, 8 లక్షలు ఉందా అంటాడు. కనీసం తెలుసుకోవాలి. ఇప్పుడు అక్కడ స్థలం ఇచ్చి మళ్ళీ ఇల్లు కట్టించి అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలంటే డ్రైన్లు, కాలువలు, మరి కరెంటు స్తంభాలు. ఈరోజు నిన్నే అన్ని స్తంభాలు వేసి లైన్లు కూడా లాగడం జరిగింది. ఎవరైనా కూడా మంచి చేసినప్పుడు ఆ మంచికే మరి పట్టం కడతారు. కానీ ఈ రకంగా దుర్మార్గమైన ఆలోచనలతోటి ఆ పట్టాలకి కోర్టులు పోవటం ఆ రకంగా చేస్తే ప్రజలందరూ చూస్తున్నారు. వెనక అమాయకులు ఎవరు లేరు. ఇప్పుడు ప్రజలు చాలా అవేర్నెస్, వాళ్ళకి మంచి అవగాహన ఉంది. ఎవరిని ఎప్పుడు ఎలా గెలిపించాలో ఇక రాబోయే ఎలక్షన్లకే మరి మనందరం చూస్తామని.
వైఎస్ఆర్సీపీ మీద బురద చల్లడమే పనిగా పెట్టుకున్న నాయకులకి గమనించమని చెప్తా ఉన్నాం. మీరు పోరాడినా మేము పోరాడినా ప్రజల కోసమే కదా. ప్రజలకు పట్టాలు ఇస్తూ ఉంటే ఎవరైనా దాన్ని అడ్డుకోవటం, ఆక్రోశించాల్సిన అవసరం అయితే లేదు కదా. అవి గమనించాలని చెప్పేసి మేము కోరుకుంటూ, ఏదైతే ఈ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో వాటినన్నింటినీ కూడా మేము ఖండిస్తూ, తెలుగుదేశం పార్టీ వాళ్ళకే పట్టాలు వచ్చినాయి అనేది ఒకటైతే మేము అనంగానే, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఇచ్చినాయని మీరు అంటున్నారు, కానీ ఇక్కడ తెలుగుదేశమా వైఎస్ఆరా లేకపోతే జనసేన లేకపోతే ఇంకొకటా ఇంకొకటా అనేది మాత్రం ఇక్కడ మాకున్న మా నాయకుడు ఎప్పుడు కూడా ఆ భేదాలు అనేది ఎక్కడా చూపించలా. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని ఒక సదుద్దేశంతో ఈ రోజున రేషన్ కార్డు లేని లబ్ధిదారులు చాలామందికి పట్టాలు ఆగిపోయినాయి. నిన్న సీఎం గారు సభలో మాట్లాడుతూ కూడా కలెక్టర్ గారిని కూడా ఆదేశించడం జరిగింది. ఎవరైతే ఆ విధంగా ఆగిపోయారో వాళ్ళకి ఇమీడియట్గా రేషన్ కార్డు మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకొని వాళ్ళకి కూడా పట్టాలు ఇచ్చేదానికి మీరు చెయ్యండి అని చెప్పేసి వాసన్న కోరిక మేరకు, వాసన్న సూచన మేరకు సీఎం గారు కలెక్టర్ గారికి కూడా ఆదేశం ఇవ్వటం జరిగింది. ఇక్కడ పార్టీలు కానీ కులాలు కానీ ఎక్కడా చూడట్లా. ప్రతిసారి కూడా అవన్నీ ఎందుకు తీసుకొస్తున్నారో మాకు అర్థం కాని విషయం. ఒంగోలు ప్రజానికానికి అందరికీ కూడా మేము ఒకటే మనవి చేసుకుంటా ఉన్నాం, నిజానిజాలు తెలుసుకోండి, వాస్తవాలు ఏవైతే ఉన్నాయో ఆ వాస్తవాలని మీరు గమనించి ఏ నాయకుడైతే మనకి వెన్నుదండుగా ఉన్నాడనేది మీరు గమనించి ఆ నాయకుడికి, మా వాసన్నకి అండదండగా మీరందరూ కూడా ఒంగోలు ప్రజలందరూ నిలబడాలని చెప్పేసి ఆరోసారి శాసనసభ్యునిగా కూడా మీ అందరి దీవెనలు ఆయనకి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజే.
సొంతింటి కల అనే సాకారంతో మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట ఇచ్చి మడమ తిప్పకుండా చెప్పారంటే చేస్తారంటే అనే కార్యక్రమంలో భాగంగా మా వాసన్న సీఎం గారి చేతుల మీదుగా 20,000 మందికి పైచిలుకు, అంటే మొత్తం 25,000 శాంక్షన్ అయినాయి గతంలో ఇచ్చినవి. అయితే దాంట్లో టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొన్ని మళ్ళా ఇస్తారు. అదేవిధంగా నిన్న పట్టాల పంపిణీ జరిగిన కార్యక్రమంలో భాగంగా మీరు టీవీ ఛానల్స్లో చూసి రోడ్డు మీద కోలాహలం చూసి కళ్ళల్లో జిల్లేడు పాలు, చెవుల్లో బయట చెప్పుకుంటున్న మాటలు విని చెవుల్లో సీసాలు పోసుకొని మీరు కళ్ళు మంటతో మా ఎమ్మెల్యే గారైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేలారు నిన్న ప్రెస్ మీట్లో. ఒకటి మీరు దృష్టిలో పెట్టుకొని మీరు కరెక్ట్గా నిజంగా మీరు అనేవాళ్ళు మనసాక్షి ఉంటే నిన్న 231 కోట్లు పెట్టి తీసుకొచ్చారు మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. దానితో పాటు 1,80,000 లెక్కన 25,000 మందికి 450 కోట్లు ఖర్చు అవుతుంది. దీంతో పాటు మళ్ళా నిన్న శ్రీలక్ష్మి గారు సెక్రటరీ గారు వాసంతో చెప్పడం కూడా జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా వాటర్ సప్లైకి దానికి మళ్ళీ 220 కోట్లు దానికి శాంక్షన్ అవుతుంది. అంటే దరిదాపులుగా 1000 కోట్లు ఒక నగరాన్ని నిర్మిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో. ఒకటి గుర్తుపెట్టుకోండి, 6 నెలల ముందు చేశారనంటే దీనికి కారణం ఎవరు? మీరు కాదా? దానికి తప్పుకి ఆ కారణం మీరు కాదా? ఇప్పుడు కూడా అవాకులు చవాకులు వెళ్తున్నారు. మీరు 10 రోజుల్లో ఇవ్వగలిగితే మీరు ధన్యవాదాలు చెప్తానన్నారు మీ ఎమ్మెల్యే గారు. ఏది ఆ విషయం ఏది, ఆ పదమే లేదు. పైపెచ్చు వైసీపీ వాళ్ళకే ఇచ్చారని అంటున్నారు. నేను లిస్టులోంచి కొన్ని పేర్లు తీసి టెక్నికల్గా మీ పార్టీ వాళ్ళ పేర్లు కొట్టి చూపిస్తే మీరు ఆ రోజు మాట్లాడతా జీవితంలో మాట్లాడకుండా ఉంటారా? మీ తెలుగుదేశం వాళ్ళు, మీ తెలుగుదేశం సామాజిక వర్గమైన వాళ్ళకి ఎంతమందికి వచ్చినాయో నేను నా డివిజన్లోనే చూపిస్తా. ఎగ్జాంపుల్, మా సొంత డివిజన్ అయిన 27 డివిజన్లో నేను చూపిస్తాను. మీ సామాజిక వర్గం వాళ్ళు అయితే, మీ తెలుగుదేశం కార్యకర్తలు అయితే మేము ఎవరికి అడ్డుపడలా, వాళ్ళ మనసాక్షి తెలుసు.